ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపుల్లో మధ్యవర్తుల ప్రమేయం లేకుండా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నామని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. శిక్షణ పూర్తి చేసుకుని హౌసింగ్ కార్పొరేషన్లో నియామకమైన మూడు వందల యాభై మంది అసిస్టెంట్ ఇంజనీర్లకు మంత్రి ధ్రువపత్రాలు అందజేశారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం వచ్చిన నాలుగు లక్షల దరఖాస్తుల జాబితాను త్వరలో ఫైనల్ చేయబోతున్నట్లు తెలిపారు. విధుల్లో చేరిన వెంటనే ఆ జాబితాలపై అసిస్టెంట్ ఇంజనీర్లు దృష్టి సారించాలని సూచించారు. ఎలాంటి ప్రలోభాలు, ఒత్తిళ్లకు లోను కాకుండా అర్హులకే ఇందిరమ్మ ఇండ్లు లభించేలా క్షేత్రస్థాయిలో పనిచేయాలని మంత్రి సూచించారు.
ఫోర్ స్టెప్స్తో పేమెంట్ ఇస్తాం. మీ ప్రతి మూమెంట్ని కూడా ట్రాక్ చేసే, ప్రతి ఇంటిని ట్రాక్ చేసే, ఎక్కడ ఆ రాడార్లో మిస్ కాకుండా ఏఐని ఫుల్ ఫ్లెడ్జ్లో ఎస్టాబ్లిష్ చేసి పెట్టుకున్నాం. గ్రౌండ్ దగ్గర నుంచి మొదలెట్టి ట్రాక్ ఎక్కించేంత వరకు పర్ఫెక్ట్గా ఏఐ సిస్టంలో మీరు మళ్ళీ అప్లోడ్ చేసిన తర్వాత ప్రతి మండే నాడు పేమెంట్ చేసే సిస్టాన్ని అడాప్ట్ చేస్తున్నాం. ఆ వర్క్ కంప్లీట్ కాకుండా మీరు ఎక్కడ కూడా అప్లోడ్ చేయొద్దు. మీరు చేసిన అది బ్లింక్ అవుతుంది మా దగ్గర ఏఐలో, దాంట్లో ఈజీగా మాకన్నా ఐడెంటిఫై అయిపోతుంది.